మంచి మిత్రులు మెల్లమెల్లగా బద్ధ శత్రువులుగా మారిపోతున్నారు. ఎన్నికల్లో గెలిచినప్పుడు ఇతను నా రైట్ హ్యాండ్ లాంటి వాడు, ఇందులో ఎంతో కృషి ఉంది, ఎంతో సా మన సాయం కూడా చేశాడంటూ ఒక పార్టీ ఇచ్చాడు ట్రంప్. బట్ తర్వాత వ్యతిరేకత రాగానే, విమర్శలు రాగానే మళ్ళీ పార్టీ ఇచ్చి మస్క్ని బయటకు పంపించాడు వైట్ హౌస్ నుంచి. ఎస్, ఇప్పుడు పూర్తిగా చెడిందన్నట్లుగా మనకు సీన్స్ అర్థమైపోతున్నాయి. ఎస్, ఇప్పుడు మస్క్ ట్రంప్ని చాలా తీవ్రంగా విమర్శిస్తున్నాడు బిల్లు విషయమై. బద్ధ శత్రువులుగా మారిపోతున్నారు మిత్రులు. అధ్యక్షుడు ట్రంప్ పై ఎలాన్ మస్క్ తీవ్ర విమర్శలు చేస్తున్నారు. The one big beautiful బిల్లుకి కాంగ్రెస్ ఆమోదం తెలిపింది. అమెరికా ఆర్థిక వ్యవస్థకి భారంగా మారుతుందంటున్నారు మస్క్. అమెరికా దివాలా తీయడం ఖాయడం అన్నారు మస్క్. ట్రంప్ బిగ్ బ్యూటిఫుల్ బిల్పై మస్క్ ఈ వ్యాఖ్యలు చేశారు. అయితే ఇది తొలిసారి కాదు, గత కొద్ది రోజుల నుంచి మనం చూస్తోందే. గతంలో ఇదే బిల్లుని విమర్శించారు మస్క్. ఈ బిల్లు ఇప్పటికే భారీగా ఉన్న లోటు బడ్జెట్ రెండు పాయింట్ ఐదు ట్రిలియన్కి పెంచుతుందని, అమెరికన్ కాంగ్రెస్ దేశాన్ని దివాలా తీసే దిశగా ప్రయత్నాలు తీసుకుంటుందని ఆరోపించారు. అమెరికా ప్రభుత్వం తీసుకుంటున్న వరుస నిర్ణయాల్ని విభేదించిన ఎలాన్ మస్క్కి డోజు నుంచి బయటకు వచ్చేశారు. అయితే ట్రంప్ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల్ని విభేదించడమే కాకుండా అధ్యక్షుడిపైన విమర్శలు గుప్పించారు ఎలాన్ మస్క్. అయితే వైట్ హౌస్ మాత్రం దీనిపై పెద్దగా స్పందించలేదు. ఈ బిల్లుపై మస్క్ నిర్ణయం ఏంటో ట్రంప్కి తెలిసినా అధ్యక్షుడి అభిప్రాయాన్ని మార్చలేదన్నారు White House press secretary Karoline Leavitt. ఇది ఒక బిగ్ బ్యూటిఫుల్ బిల్, ఆయన దాన్ని కాపాడుతున్నారని చెప్పారు.